నా చిన్నప్పుడు ఒక వాక్యం చదువుకున్నాను నేను. అప్పుడు నాకు ప్రాస అంటే తెలీదు, కవిత్వం తెలీదు, సాహిత్యం తెలీదు, ఏమీ తెలీదు. మా పాఠ్యపుస్తకంలో ఉండే వాక్యం, కానీ నాకు ఆ వాక్యం ఎంతో నచ్చుతూ ఉండేది. ఆ వాక్యం పద్య సౌరభాల్లోంచి రాలేదు, కవితా మాధుర్యంలోంచి రాలేదు. పరవస్తు చిన్నయ సూరి గారి పంచతంత్ర కథల్లోని మొదటి లైను, అనంతరమా నరేంద్ర నందను లమందానంద కందళిత హృదయార విందులై. ఎంత చక్కగా ఉంది ఆ వాక్యం. ఆ మధ్యకాలంలో వచ్చిన గమ్యం సినిమా, అందులో ఒక డైలాగ్ ఉంటుంది, ప్రేమను ప్రేమించిన ప్రేమ ప్రేమకై ప్రేమించిన ప్రేమను ప్రేమిస్తుంది అని. నిజానికి ఈ డైలాగు జేమ్స్ జాయిస్ యొక్క ఇంగ్లీష్ కొటేషన్కి అనువాదం. "Love loves to love love" అంటాడు జేమ్స్ జాయిస్. రెండిట్లకి అర్థం ఒకటే, కానీ అది మనం తెలుగులో విన్నప్పుడు చాలా అందంగా ఉంటుంది. అది భాషా సౌందర్యం. అంటే శబ్ద సౌందర్యాన్ని, ఇప్పుడు ఇంగ్లీష్లో శబ్ద సౌందర్యాన్ని సృష్టించడం కోసం వాళ్ళు రైమింగ్ సెంటెన్సెస్ రాయాలి. తెలుగు భాషకు ఆ పరిస్థితి లేదు. అర్థవంతమైన శబ్ద సౌందర్యాన్ని ఎప్పుడో సృష్టించి పెట్టారు, ఇప్పటికీ సృష్టిస్తున్నారు. భాగవతంలో గజేంద్ర మోక్షం, గజేంద్ర మోక్షంలో శ్రీ మహావిష్ణువు గజేంద్రుని రక్షించడానికి హఠాత్తుగా వెళ్ళిపోతే, అప్పటిదాకా తనతో వినోద కేళీలో ఉన్న భర్త లక్ష్మీదేవికి ఆయన హఠాత్తుగా వెళ్ళిపోతున్నాడు. ఈమె పైటంచు ఇంకా ఆయన చేతుల్లోనే ఉంది. ఆయన వెళ్ళిపోతున్నాడు పెద్ద పెద్ద అంగలేసుకుంటూ. ఏమైందో తెలీదు. అడగాల, అడిగితే చెప్తాడా చెప్పడా, అడగాల అడగకూడదా, ఆయన కూడా వెళ్ళాలని వెళ్ళబోయి మళ్ళీ ఏమో వెళ్ళకూడదేమో అని ఆగిపోయి, ఈ సందిగ్ధత, అడగాల వద్దా, వెళ్ళాలా వద్దా, ఎంత చక్కగా చెప్పాడంటే ఆయన, అడిగెదనని కడు వడిజను అడిగిన తన మగుడు నుడగడని నడయుడగన్ వెడవెడ చిడిముడి తడబడ అడుగిడు నడుగిడదు జడిమ నడుగిడి నెడలన్. అది వింటే ఎంత డాడా డాడా అని గడిబిడిగా ఉంటుంది. అది అప్పుడు లక్ష్మీదేవి మనస్థితి. అంటే లక్ష్మీదేవి అప్పటి పరిస్థితిని ఎంతో అర్థవంతంగా వర్ణించడమే కాదు, శబ్దం ద్వారా స్ఫురింపజేశాడు. అర్థవంతమైన శబ్దాన్ని స్ఫురింపజేయగలిగిన భాష తెలుగు భాష.